తెలుగుదేశం పార్టీ సభ్యత్వం దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఒక వంద రూపాయలకు ఐదు లక్షల రూపాయలు వ్యక్తిగత ప్రమాద బీమాని ప్రకటించడం అనేది దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అనేది చరిత్రాత్మకమైనది. మామూలుగా ఐదు వందలు వెయ్యి రూపాయలు కడితే ఒక సంవత్సరానికి లైఫ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు లక్ష రెండు లక్షలు ఉంటే ఈరోజు వంద రూపాయలకు ఈరోజు దేశంలో ఎక్కలేని విధంగా ఐదు లక్షల రూపాయలు ప్రమాద బీమా ప్రకటించడం అనేది చాలా మంచి విషయము. దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా చేయలేని ఈరోజు ఈ పథకం అనేది భారతదేశానికి ఆదర్శంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ ప్రమాద బీమా కార్యక్రమాన్ని వంద రూపాయలుగా ప్రకటించడము, అది రెండు సంవత్సరాల పాటు ప్రమాద బీమా ఫంక్షన్లో ఉంటుందని చెప్పి తెలియజేసినారు. అదేవిధంగా ఈ గడువు కాలం అనేది ఇంకా కొంతకాలం ప్రకటించాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే చాలామందికి కొంతవరకు ఆర్థిక ఇబ్బందులు లేకుంటే వలస గ్రామాలకు వెళ్ళిన రైతులు గుంటూరు, విజయవాడ, వైజాగ్ తదితర ప్రాంతాలకు పచ్చిమిరపకాయలకు పెరగడానికి ఇతరత్ర పనుల కోసము వలస వెళ్ళిన రైతులకు కూడా మళ్ళీ తిరిగి అవకాశం కలిగేలా చాలా వరకు కూడా ఇది పథకం యొక్క ప్రచారం కూడా కార్యకర్తలు తక్కువగా చేస్తున్నారు. ప్రచారము తర్వాత మీడియా ద్వారా ఇతరత్ర ద్వారా కూడా ఈ ప్రచారాన్ని ఇంకా చేపట్టి వంద రూపాయల సభ్యత్వాన్ని ఎక్కువ కాలము ఇంకా కొంతకాలం ఒక నెల పాటు గడువు పొడిగించాలని చెప్పి ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member A Nagaraju ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఇంకా కొద్ది కొద్ది రోజుల పాటు ఈ పథకాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కానీ ఈరోజు ఎక్కడ కూడా ఐదు వందలు వెయ్యి రూపాయల సభ్యత్వాలు ఉంటే వంద రూపాయల సభ్యత్వానికి ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా ప్రకటించడం అనేది దేశానికి ఆదర్శం. ఎందుకంటే ఈరోజు వంద రూపాయలు అనేది ఓ టీ తాగితే అయిపోతుంది. అట్లాంటి వంద రూపాయల సభ్యత్వంతో రెండు సంవత్సరాల పాటు ప్రమాద బీమా ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి, కుటుంబంలో ఉన్న ఆడపిల్లలకు పెళ్లిళ్ళు, తర్వాత ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మంచి పథకము. ఈ పథకాన్ని ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, ఇతర సంఘాలు కూడా దీన్ని ప్రచారం చేయాలి. ఎందుకంటే చాలా వరకు ప్రచార లోపం కూడా ఉంది. ప్రచార లోపంతో పాటు మీ సేవా కేంద్రాల్లో కూడా ఈ పథకాన్ని వాళ్ళు అమలు అయ్యేటట్లా చేసేటట్లు కూడా మీ సేవా కేంద్రాలకు కూడా ఇది చేయాలా. డోన్ కొండపేటలో రామేశ్వర్ గౌడ్ గారు స్వచ్ఛందంగా ఈ పథకాన్ని చాలా వరకు అందరికీ ప్రచారం చేస్తూ ఆయన సభ్యత్వ నమోదులో తన వంతు కృషి చేస్తున్నారు. పండగ రోజు కూడా ఈరోజు సభ్యత్వాలను చేస్తున్నాడు. ఆయనను ఆదర్శంగా తీసుకొని మిగతా మీ సేవా కేంద్రాలు, నెట్ సెంటర్లలో కూడా బయట బోర్డు ఏర్పాటు చేసి ఈ యొక్క ఇన్సూరెన్స్ పథకాన్ని అన్ని మతాలకు, అన్ని కుతాల కులాలకు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ పథకాన్ని మెంబర్షిప్ చేర్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి డోన్ బీసీ సంక్షేమ సంఘం, డోన్ తాలూకా బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ మధుసూదన్ బాబు గారు కూడా కార్యక్రమానికి రావడం జరిగింది. కావున వెంటనే ఈ గడువు కాలము మరి కొద్ది రోజులు పొడిగిస్తూ వెంటనే సభ్యత్వ నమోదును దేశంలో ఎక్కలేని విధంగా రాష్ట్రంలో సభ్యత్వ కార్యక్రమాన్ని చేపడుతూ అత్యధిక సభ్యత్వాన్ని ఎవరైతే చేపిస్తారో ఆ కార్యకర్తకు పదివేల రూపాయలు మొదటి బహుమతి, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి రెండు వేల రూపాయలుగా మేము పదిహేడు వేల రూపాయలు ఒక దాత ప్రకటించాడు. దాత పేరు మేము చెప్పదలచలేదు, ఎందుకంటే డోన్ తాలూకాలో ఎవరైతే అత్యధిక సభ్యత్వాన్ని చేపడతారో వాళ్ళకి పదివేల రూపాయలతో పాటు వాళ్ళకు పౌర సన్మానము, ప్రముఖ దినపత్రికలో కూడా వాళ్ళ పేరుని ప్రచురణ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు బహుమతులను కూడా డోన్ తాలూకాలో అందుకోవాలని చెప్పి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి కొద్ది రోజులు పొడిగించాలని చెప్పి నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా నేను, నా పేరు ఏ నాగరాజు, నేను తెలియజేస్తున్నా.